రాష్ట్ర అధ్యక్షులు అమరావతి లక్ష్మీనారాయణ గారు, వేదికల మీద ఉన్న పెద్దలందరూ, 33 జిల్లాల నుంచి వచ్చిన పిఎస్టీలు, మాజీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు భవానీ గారు, సుష్మా గారు, అక్క అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటాం. ఈరోజు నిన్న మొన్న వాట్సాప్ గ్రూప్లో చూస్తున్నాం, రాష్ట్ర అధ్యక్షుడిగా బరిలో ఉన్న శ్రావణ గారు మహారాజుతో మీటింగ్ పెట్టాలి. ఆయన ఐబీఎఫ్తో పెట్టుండు, రోజు పెట్టుండు, తిడుతుండు, రెండే తప్ప వేరేది ఏం లేదు. ఓట్లు అడిగేది లేదు. అన్న ముగ్గురు నలుగురు కౌన్సిల్ మెంబర్లు ఉంటే ఒక 100 మంది దాకా వేరే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి మైక్ ఇస్తుండు, తిట్టిస్తుండు, ఇది తప్ప వేరేది లేదు. నువ్వు మహాసభ నుంచి నిలబడ్డైతే కౌన్సిల్ మెంబర్లతో పెట్టాలి, జిల్లా అధ్యక్షుల దగ్గర పోయి పెట్టాలి. మా జిల్లాకు రమ్మని చెప్పి మేము ఒకసారి ఆయన కోరితే మీ జిల్లాలో పెట్టాలన్నా మీటింగ్ పెట్టాలంటే పెట్టాం, రమ్మన్నాం. మా దగ్గర ఉన్న కౌన్సిల్ మెంబర్లు అందరినీ మీటింగ్ పెట్టాం. అమరావతి గారు రావాలి, మీరు రావాలి, ఒకే రోజు వస్తే వారికి 3 గంటలు నీకు 3 గంటలు టైం ఇస్తా అంటే ఆయన వచ్చిండు. నల్గొండ టౌన్లో ఎవరు చెప్పకుండా ఇద్దరు కౌన్సిల్ మెంబర్లు ఓ 10 మంది కలిసి లోకల్ జనరల్ సెక్రటరీ ఉంటాడు, మహిళా అధ్యక్షులు అంటారు, ఎవరు చెప్పకుండా మీటింగ్ పెట్టిండు, పోయిండు, అయిపోయింది. అమరావతి గారు వచ్చిండు. మా దగ్గర ఉన్న 52 మంది, 13 మంది ఏమో స్టేట్ పర్మనెంట్ మెంబర్లు, 52 మంది కౌన్సిల్ మెంబర్లు ఉంటారు. 48 మందితో మేము కౌన్సిల్ మెంబర్లు, ఓన్లీ కౌన్సిల్ మెంబర్లతో వస్తే అమరావతి గారు ఆయన ఓటు విధానం అన్ని చెప్పుకున్నాడు, అయిపోయింది. ఆ గంటలో ఫోన్ చేసి నాకు కూడా ఒక టైం పెట్టంటాడు. జిల్లా మొత్తం తిరిగి మేం చేస్తే ఆ రోజు వచ్చి చెప్పాడు, చెప్పలేదు. రెండోది ఏంటంటే ఈయన ఒక 10 ఏళ్ల నుంచి అమరావతి గారిని బట్టి పాలకవర్గంలో ఉన్న వాళ్ళని పెట్టించి అమరావతి గారు మీరు 10 ఏళ్ళు 10 ఏళ్ళు 10 ఏళ్ళు అంటారు. మరి తోటిగా మీరు కూడా ఉన్నారు కదా, మరి 2 ఏళ్ళ నాడే అమరావతి గారు మన టైం అయిపోయింది దిగుదామంటే మరి అమరావతి గారు మళ్ళీ తెలుస్తుంది కానీ మరి బాగా అయిపోయిందని ఈ 12 ఏళ్ళు మీరు కూడా పిల్ల ఆయన కూడా పిల్ల తెలుస్తలేదు. ఇక పోతే మనకు కొత్తగా రేవంత్ రెడ్డి గారు వచ్చినాక కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చింది. ఆమె రాష్ట్రంలో ఉన్న ప్రతి కోమటి బిడ్డకు కార్పొరేషన్ చైర్మన్ కాబట్టి మన పేదోళ్లకు ఏం చేస్తుంది, ఫండ్స్ తేవాలి, వాళ్ళ సామాన్లు కావాలి, ఎక్కడెక్కడ ఏంది, ఏ డెవలప్మెంట్ చేయాలి ఏందనే దాని మీద చూడాలి తప్ప ఒక వర్గానికి కొమ్ము కాసి ఆ మీటింగ్ పోయి అమరావతి గారిని తిట్టుడు, గురువు ఏమంటారు చూసిరా, అక్షరాలు నేర్పిన గురువుని తిట్టుడు అయితే పద్ధతి కాదు. అక్క మీరు స్వచ్ఛందంగా మీరు న్యూట్రల్ ఉండాలి, అందరికీ సమానం. అసలు వచ్చి ఎలక్షన్ మూమెంట్లో మాట్లాడేది కాదు, అది నా సొంత అభిప్రాయం.
రెండోది ఏంటంటే, అమరావతి వారు ఇప్పుడే చెప్పారు, వామ్ ఐవీఎఫ్ వాళ్ళు మీరు స్వచ్ఛందంగా పోయి వామ్కు ఐవీఎఫ్కు రాజీనామా పెట్టి మన దాంట్లోకి రమ్మంటాడు. రమ్మన్నాడు దాకా అమరావతి రాణిస్తున్నాడు అన్నాడు. ఈ రోజు అదే పిలిపించారు, రండి మీరందరూ స్వచ్ఛందంగా రండి, అందరూ ఆర్యవైశ్యులందరూ ఐక్యంగా మహాసభ కింద పనిచేద్దాం. ఆ ఒకటి. అయితే సార్ ఇప్పుడు ఏం చెప్పారంటే, మనం కౌన్సిల్ మెంబర్లతోటి జిల్లాల మీటింగ్ పెట్టమంటారు. మా జిల్లాలో కూడా మీరు అవకాశం ఇస్తే కౌన్సిల్ మెంబర్లు అందరితోటి ఒక ఫంక్షన్ హాల్ తీసుకొని మనం అందరం కలిసి నల్గొండ జిల్లాలో మీరు మాకు టైం ఇస్తే మేము కూడా పెట్టడానికి మేము రెడీ ఉన్నాం. కానీ అమరావతి గారు ఇప్పుడు మీరు అన్ని జిల్లాల పిఎస్టీలో పిలిచిండ్రు, వచ్చిర్రు. అక్కడ ఎవరో పిలిస్తే వాళ్ళు ఎవరో ఏదో తెలియదు. ఆయన మా గ్రూపులలో మమ్మల్ని కూడా యాడ్ చేసిండు. ఇక రోజు పెడుతుంటాడు, తిడుతుంటాడు, ఇదే పని. అయితే మనం ఎందుకు పెట్టలేమంటే మనం కూడా ఆయన తిట్టేదానికి మనం సమాధానం చెప్పొచ్చు. కానీ మనకు విజ్ఞత ఉన్నది, మనం ఒక హోదాలో ఉన్నాము. ఆయన కార్యకర్త తెలియదు, సభ్యుడా తెలియదు, ఏదీ తెలియదు. కాబట్టి దయచేసి అవన్నీ మనం నమ్మే అవసరం లేదు, మనం వాళ్ళకి రెస్పాండ్ అయ్యే అవసరం కూడా లేదు. ఎందుకంటే మన మహాసభ అమరావతి గారు చెప్పినట్టు మనం వింటాం. ఈ లెక్కన చూస్తే ఇన్ని జిల్లాల నుంచి ఇంతమంది వచ్చినట్టే ఆయన ఓటేయకుండా గెలిచినట్టే. అది ఆయన స్క్రూటీలో పోయిండు తప్ప ఆయన ఎలక్షన్ పెట్టడం లేదు. మనందరికీ ప్రతి జిల్లాకు ఐడెంటిటీ కార్డు పెట్టి ఎన్నికలకు రెడీ చేసిండు. చేసిండా? జిల్లా అధ్యక్షులు అందరూ చెప్పాలి. అంటే ఎన్నికలకు రెడీ ఉన్నాడు కదా. స్క్రూటీలో పోయి నీ తప్పు పెట్టుకొని అమరావతి గారు స్క్రూటీలో ఎగరగొట్టి ఆయన జడ్జి లేకపోతే ల్యాండ్ ఏదైనా అదొక్కటి మనం ప్రతి జిల్లాల మీటింగులు పెట్టుకొని మన కౌన్సిల్ మెంబర్లకు, మన సభ్యులకు, మహాసభ ఉన్న పెద్ద మనుషులకు, ప్రతి ఒక్క సభ్యత్వం ఉన్న ప్రతి ఒక్కరికి మనం తెలియజేయాలి. లేకపోతే రాంగ్ ఫీడింగ్ వచ్చింది, అయినా మొన్న పెట్టిన దానికి నిన్న పెట్టిన దానికి తేడా వచ్చింది, ఎవరు కూడా నమ్మే పరిస్థితి లేదు. అందరూ మళ్ళీ మహాసభ మనదే మహాసభ అనే దానికి ఇటు రంగం సిద్ధం చేసుకున్నారు. అయ్యా మీరు మాకు అవకాశం ఇస్తే మేము మా జిల్లాలో మీటింగ్ పెట్టడానికి రెడీ ఉన్నామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి జిల్లా అధ్యక్ష, కార్యదర్శి, పిహెచ్లకు, పెద్దలకు, వేదిక మీద పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. దక్షిణ తెలంగాణ కింద వస్తుంది కాబట్టి దక్షిణ తెలంగాణకు మీ అందరూ ఇచ్చేసి మాకు టైం ఇచ్చి, అధ్యక్షుల వారు అనుమతించి మీ అందరూ టైం ఇస్తే మేము బ్రహ్మాండంగా ఆతిథ్యం ఇస్తామని కోరుకుంటున్నాను.